శ్రీమాత్రే నమః. ఆషాఢం వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది. చేతులకి గోరింటాకులు పెట్టుకోవడం, దాంతోపాటు మునగాకు పప్పు తప్పనిసరిగా తినాలి ఆషాఢంలో అంటారు. అది కూడా అలా మన ఇళ్లల్లో చేసేటువంటి ముఖ్యమైనటువంటి విధి. దాంతోనూ ఇలా పూజా పునస్కారాది కార్యక్రమాలతోనూ ఆషాఢం వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది. ఇక శ్రావణంలోకి అడుగుపెట్టాం. మరి శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండుగలు ఏమిటి, వాటిని ఎట్లా నిర్వర్తించుకోవాలి? ఈ రోజుల్లో కొత్త కొత్త పోకడలతో మన పండుగ వాతావరణాన్ని మార్చేస్తూ వస్తున్నారు. మరి అవన్నీ అవసరమా? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. నిజానికి వరలక్ష్మీ వ్రతం అనగానే మనకి గుర్తుకు వచ్చేటువంటి కథ ఏమిటంటే చారుమతి వృత్తాంతం. చారుమతి చాలా చక్కగా పతిభక్తి కలిగినటువంటి ఉత్తమమైనటువంటి ఇల్లాలు. ఎందుకు పతిభక్తి కలిగి ఉండాలి? ఇప్పుడు చూస్తూ ఉన్నాం, అసలు దారుణంగా ఎట్లా భర్తల్ని చంపేయడం అనేటువంటి ఒక కొత్త ట్రెండ్ని ప్రారంభించారు. అసలు భారతదేశం అంటేనే గొప్పదైనటువంటి వివాహ వ్యవస్థకు పెట్టింది పేరు అంటారు. మరి దానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ వస్తున్నారు మహిళా మండలు. దానికి కారణం సీరియల్స్ అని చెప్పి ఒక నివేదిక కూడా తేల్చినట్లుగా చెప్తూ ఉన్నారు. మరి వరలక్ష్మీ వ్రతం ఎట్లా చేసుకోవాలి, ఏమిటి అసలు ఆ కథ అందించేటువంటి నీతి ఏమిటో ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చారుమతి తన భర్తతో, అత్తగారితో, మామగారితో, తర్వాత తన తోటి కుటుంబ సభ్యులతో, చుట్టుపక్కల ఉండే వాళ్ళతో చాలా చక్కగా మాట్లాడుతూ ఉండేది. ఎక్కడ భేషజాలు లేకుండా మితమైనటువంటి భాషను కలిగి ఉండేది. ఆడవాళ్ళకు ఉండాల్సినటువంటి మొదటి లక్షణం మితమైనటువంటి భాష. ఎందుకు మితంగా మాట్లాడాలి? ఎక్కువ మాట్లాడేసాం అనుకోండి, ఆ మాట్లాడేటువంటి సమయంలో తెలియకుండానే మనము తప్పులు మాట్లాడడానికి, అబద్ధాలు మాట్లాడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువ మన పూర్వం పెద్దలందరూ కూడా ఏం చెప్తారంటే మితంగా మాట్లాడు, మితంగా ఉండు అని చెప్తూ ఉంటారు. మితంగా మాట్లాడటం చాలా ఉత్తమమైనటువంటి విషయం. మనకు చారుమతి కథలో అది చాలా విశేషంగా కనిపిస్తుంది. చారుమతి చాలా మితంగా మాట్లాడేదిట, గయ్యాళి కాకుండా ఉండేది. భర్తను చాలా ఆదరాభిమానాలతో చూస్తూ ఉండేది. ముందు మనం ఆలోచించాల్సిన ఏంటంటే వరలక్ష్మితో అనగానే అందరూ బంగారం బంగారం అని పరిగెడుతూ ఉంటారు. ఆషాఢంలో బంగారం తగ్గుతుంది, శ్రావణంలో బంగారం కొనుక్కోవడం అనేది ఒక విధి అయినటువంటి ధర్మంగా పాటిస్తూ ఉంటారు. నిజానికి అదొక్కటే కాదు, మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు విధిగా చారుమతి ఎట్లా అయితే ఉందో ఆ అంశాలను నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. పైగా ఈ మధ్యన కొత్త కొత్త పోకడలతో ఆ దేవుడి మందిరం ఏదైతే ఉందో అమ్మవారిని పూజ చేసేటువంటి విధానం కొత్త కొత్త విషయాలకి తెరలేపుతున్నారంటే అవుననే చెప్పాలి. ఆడంబరాలు ఎక్కువైపోయాయి. పూజ ఎట్లా చేసుకుంటున్నాము, భక్తితో చేసుకుంటున్నామా లేదా, అసలు మన అత్తగారు ఎట్లా చేస్తుంది, మనం ఎట్లా చేస్తున్నాం, మనం ఎవరిని ఫాలో అవ్వాలి? యూట్యూబ్ వాళ్ళని, లేకపోతే అందంగా అలంకరించి చేసేటువంటి వాళ్ళని, ఆర్భాటాలు చేసేటువంటి వాళ్ళని, వీళ్ళని కాదు కదా ఫాలో అయ్యేది. ఎవరిని ఫాలో అవ్వాలంటే మొట్టమొదట మన అత్తగారు ఏం చేస్తుందో మనం అది చేయాలండి, మర్చిపోకూడదు. ఇది మన ఇంటి సాంప్రదాయం అని ఒకటి ఉంటుందన్నమాట. దీనికి త్రిలోధికాలు ఇచ్చేసి చాలా మంది కొత్త కొత్త విషయాలన్నీ చేస్తున్నారు. నేను బాగా గుర్తు ఏంటంటే నాకు ఆ మధ్యకాలంలో మాఘమాసంలో ఒక మిత్రురాలు అంటే నా ఫ్రెండ్ ఫోన్ చేసింది అనమాట. ఫోన్ చేసి చెప్తోంది, నేను ఇన్ని నోవులు పట్టేస్తున్నాను, పుస్తకంలో చాలా మటుకు నోవులు అన్ని చాలా ఈజీగా ఉన్నాయి కాబట్టి నేను అవన్నీ పట్టేస్తున్నాను, అక్షంతలన్నీ వేసుకుంటున్నాను. నేను చాలా ఆశ్చర్యపోయాను. అదేమిటి అలా పట్టడం అనేది నాకు తెలిసినంత వరకు కూడా సరైనటువంటి విధానం కాదు. మొట్టమొదటి నువ్వు ఆలోచించుకోవాలి, నీ భర్త యొక్క అనుమతి తప్పనిసరి. ఏ యొక్క వ్రతం చేసినా, ఏ యొక్క కార్యక్రమం చేసినా మొట్టమొదట భర్త అనుమతి తీసుకోవాలి. ఆవిడంది, అబ్బే లేదు, మా ఆయన కూడా ఒప్పుకుంటారు, నేను ఏదంటే అదే ఆయన కూడా తల ఊపేస్తారంది ఆవిడ. అలా కాదమ్మా, మీ ఇంటి ఆచారాన్ని బట్టి మీ అత్తగారు ఏం చేస్తుందో నువ్వు అది చెయ్యాలి, అంతే కదా. మీ అత్తగారు ఏం చేస్తుందో దాని నియమాన్ని ఉల్లంఘించకుండా నువ్వు చెయ్యాలి, అంతేగాని కొత్త కొత్తవి చేసేసి వాటిని పూర్తిగా చెయ్యలేక చతికిల పడిపోకూడదు కదా అని నేను చెప్పా. ఆ తర్వాత నుంచి ఆవిడ నాకు ఫోన్ చేయడం మానేసింది. అంటే నేను ఇట్లా చెప్పకూడదు అనమాట, అంతే కదండి. మా అత్తగారు మా ఇంట్లో శ్రావణ మంగళవారాలు నోవు ఉన్నది, దాన్ని నేను చేశాను, ఆ తర్వాత నా తర్వాత వాళ్ళు చేస్తారు, అంతే కదా. ఇలా వారసత్వంగా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఏదో పుస్తకం కొనుక్కోవడం, బాగుంది కదా అని చేసేయడం, ఆ తర్వాత నియమ ఉల్లంఘన చేసేయడం, పైగా వీటికి ఉద్యాపన కూడా ఉంటుంది. కొన్ని కొన్ని శ్రావణ మంగళవారాలు వాటికి ఉద్యాపన కూడా ఉంటుంది. అవేం చేయకుండా ఎట్లా చేసేస్తాం, ఏదో బాగుంది కదా అని పూజ చేసేయకూడదు కదా. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయం, మనము భక్తితో చేస్తున్నామా లేదా అని చాలా ప్రధానం. ఆ భక్తి తప్ప ఆడంబరాలు ఎక్కువగా అయిపోయాయి. ఆడంబరం లేకుండా భక్తితో మనకి ఎంత వీలైతే అంతే చేయాలి. ఏవో రకరకాల పువ్వులు అవి కొనుక్కొచ్చేయటం, వాటిని అలంకరింపజేసేయటం, మంచి మంచి చీరలు వస్తువులు అన్నీ కొనేసుకోవటం, ఆ తర్వాత ఇప్పుడు గోల్డ్ కొనుక్కోలేకపోతే రోల్డ్ గోల్డ్ అయినా సరే ఏవో సిల్వర్ ఆర్నమెంట్స్ అని చెప్పేసి ఏవో కొత్త కొత్త వస్తూ ఉన్నాయి, వాటినైనా సరే ఇంట్లో వాళ్ళందరినీ పీకి పాకం పెట్టేసి కొనే వరకు కూడా సతాయించుకు తినేయడం, ఇట్లాంటి పనులకి తెర లేపవద్దు, అంటే ఇవేమి చెయ్యవద్దు. చారుమతీదేవి పూజ ఎట్లా చేసింది ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మితంగా ఉండేది, గయ్యాళి కాదు, భర్తను ప్రేమ విధానంతో చూస్తూ ఉండే, చాలా బాగా చూస్తూ ఉండేది, అత్తమామలతో ఉండేది, గయ్యాళి కాకుండా ఉండేది. ఇవన్నీ కూడా సేవించాల్సినటువంటి లక్షణాలు, పతివ్రత యొక్క లక్షణాలు అన్నమాట ఇవన్నీ. ఇట్లాగా ఆచరిస్తున్నావో లేదో చూసుకోవాలి. ఆడంబరాల జోలికి వెళ్ళవద్దు. మనకి వీలైనంతలో ఆ రోజు చక్కగా పసుపు కుంకుమల యొక్క వినియోగం చేయండి. అంటే చక్కగా మొహం నిండా పసుపు రాసుకోండి, చక్కగా కుంకుమ పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నగల్ని శుభ్రంగా పాలతో కడిగి అమ్మవారి దగ్గర ఉంచండి. కొత్త నగే ప్రతి సంవత్సరం అవసరం లేదమ్మా, పాలతో కడిగి అమ్మవారి దగ్గర కూడా ఉంచవచ్చు. ఏదైనా కొత్త వస్తువు ఉంటే కనుక ధరింపజేయచ్చు. మనం నిత్యం వినియోగించేటువంటి వస్తువులు కూడా అక్కడ పెట్టవచ్చు. పాలతో శుభ్రం చేసి వాటిని అమ్మవారి దగ్గర ఉంచవచ్చు. పండగలన్నీ కూడా ఇలాగే చేయాలి అనేటువంటి విధానంతో చేయకండి. భక్తితో చేస్తున్నామా లేదా అనేటువంటిది ప్రధానమైన విషయం. దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చారుమతి యొక్క లక్షణాలను మీరు పుణికి పుచ్చుకోండి. ప్రతి ఇంట్లోనూ కూడా చారుమతే కొలువైందా అనేటువంటి ఒక కొత్త భావనను అందరూ తీసుకురండి. అంతేకాని ఆడంబరాలకు కానీ, ఆర్భాటాలకు కానీ, కొత్త కొత్త వింతైనటువంటి అంశాలకు కానీ, కొత్త పోకడలకు కానీ తెర ఎవరు కూడా తీయవద్దు. తర్వాత ఈ మాసంలో ముఖ్యమైనటువంటి ఏంటంటే శ్రావణ మంగళవారాలు ఇందాకనే చెప్పాను. తర్వాత శ్రావణ శుక్రవారం ప్రతి వాళ్ళు కూడా సౌభాగ్య వ్రతం చేస్తూ ఉంటారు. అంటే సౌభాగ్య వ్రతం అంటే ఏమీ కాదు, ఆ రోజు అమ్మవారిని వీలైనంత ఎక్కువగా పూజించడం అనమాట. శ్రీమాత్రే నమః అని మనసులో అనుకుంటే, ఎందుకంటే ఉద్యోగ వ్యాపారాది కార్యక్రమాల్లో కూడా ఆడవాళ్ళు ముందంజ వేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి ఆ సమయంలో కూడా మనకి ఎంత వీలైతే అంత మేర ఆ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఆ రోజంతా కూడా శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని ఎప్పుడు కూడా వదలకుండా పఠిస్తూనే మనస్సులో అలా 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 పదే పదే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. శ్రావణ శనివారాలు చాలా ముఖ్యమైనవి. వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం అని చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువుని, వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి అని స్మృతి కౌస్తుభం చెబుతూ ఉన్నది.